దాయోలు కదా గౌరవమేటి స్కూల్ జిల్లాపర్స ఖుల్ ఇక్కడ కట్టెలు తిర ప్రవేట్ కుల దీతరేరే సారతిన జతిమాన్ రాయ్ మన థాంక్స్ చెప్పాలి ఎంత ఊపస్తైతే వాళ్ళందరికీ ధన్యవాదాలు ఈ ఇంటి పెద్ద మన సమాజకు మా కట్టెన గుడిరే దరేనాయి గౌరవగీలు ఐజీ అండ్ టెక్నాలజీ మాకు మంచి పితృడు

నలుగురు మాజీ ఎంపీ గారు మిగతా వైస్ చైర్మన్ మాజీ సర్పంచ్ గారు మిగతా కార్యకర్తలు మాజీ స్థానిక నాయకులు ముమ్మడి పెద్దలు మా అత్తలు చెల్లెళ్లకు తమ్ముళ్లకు అన్నలకు టీచర్లకు స్టూడెంట్స్ కు మా బిత అందరు కూడా

बैंड का लोग अच्छी पहचान है, बातिता ले लेंगे बैंड के, तो सब बैंड के मिली पहचान, मैं जरूर सब अच्छा देखता हूँ। दारू को दिन, प्रबंध चंदा, ना रोमिंसे लेते हैं मतलब पनीर मंतो के, पिल्ले का समर्था, पिल्ले का समर्था, मैं अच्छी भी पिल्ले का समर्था। बापू ढाई एक क्या भाई पहन दी, मैं